పట్టభద్రులంతా తమ ఓటు హక్కును వినియోగించుకోవడం కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ తెలిపారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించి హన్మకొండ బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ అధ్యక్షతన సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టభద్రులంతా తమ ఓటు హక్కును వినియోగించుకోవటం కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. ఇందుకోసం Aadhaar card xerox, degree xerox, ఒక పాస్ ఫోటోను ఉపయోగించి దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. ఫిబ్రవరి ఆరవ తేదీ వరకు గడువు ఉన్నందున రెండు వేల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీలోపు డిగ్రీ పూర్తి అయినటువంటి పట్టభద్రులంతా కూడా ఈ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చునని అన్నారు. ఎవరైనా అసౌకర్యం ఉండి ఓటు హక్కు నమోదు కోసం ఇబ్బంది పడినట్లయితే బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ కార్యాలయంలో ఫామ్ పద్దెనిమిది ఉంటుంది కాబట్టి అందులో వారి వివరాలను రాసి ఇచ్చినట్లయితే ఓటు హక్కు కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేస్తామని తెలిపారు. కార్యాలయంలో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఫామ్స్ తీసుకొని నింపవచ్చని తెలిపారు. పట్టభద్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కూడా chairman Sundar Raj Yadav, corporator Elakanti Ramulu, B R S party నాయకులు పులి రజనీకాంత్, జానకి రాములు, సదానందం, శ్రీధర్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
త్వరలో జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రత్యేకించి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల సోదరులకు సోదరులకు అందరికీ కూడా విజ్ఞప్తి. మీరందరూ కూడా గతంలో ఓటు నమోదు చేసుకున్నప్పటికీ మరొక్కసారి ఫిబ్రవరి ఆరు లోపు మరొక్కసారి మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటు ఎన్రోల్ చేసుకోవాలి. మరి ఎన్రోల్మెంట్ కావాల్సినటువంటి provisional degree memo, passport photo తప్పనిసరి. దాంతో పాటు డిగ్రీ మెమో పైన గెస్టెడ్ ఆఫీసర్ సంతకం కూడా సిగ్నేచర్ తీసుకోవాలి. మరి ఇరవై ఇరవై సంవత్సరం అక్టోబర్ ఒకటి వరకు డిగ్రీ, అక్టోబర్ ముప్పై ఒకటి తరకు లోపు డిగ్రీ పాస్ అయిన వాళ్ళందరూ కూడా అర్హులు కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఓట్ ఓట్ నమో నమోదు చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరికైనా అసౌకర్యం ఉండి లేక చేసుకోని వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ కార్యాలయంలో ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా మీ మెమోస్ కానీ అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకొస్తే మీ ఓటును ఎన్రోల్ చేసుకునే దానికి మేము అవకాశం కల్పిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అమూల్యమైన ఓటు ఎన్రోల్ చేసుకోవాలి. అదే సమయంలో మరి సద్వినియోగం చేసుకొని మీ సమస్యల పరిష్కారం కోసం గళమెత్తి మరి మీ పక్షాన పోరాడే బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి మీ అమూల్యమైన ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తాం.